హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సీతంపేట బంజర్లో మా గణేశుని వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. వంటకాలు అయితే బందోబస్తుగా చేస్తున్నాం. ఈరోజు సీతంపేట బంజర హనుమాన్ బస్తీ ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద వినాయకుని దగ్గర విఘ్నేశ్వరుని అన్న ప్రసాదం రెడీ చేస్తున్నాం. మా విఘ్నేశ్వరుడు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా, ఎంతో విజయవంతంగా నవరాత్రులు పూర్తి చేసుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితే మా ఊరంతా సందడితో వంటకాల దగ్గర మా ఊరు మొత్తం చేరి వంటకాలను అయితే రెడీ చేస్తున్నాం. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ఈ కార్యక్రమం అయితే విజయవంతంగా సాగుతుంది. మా విఘ్నేశ్వరుని దగ్గర ఆ హనుమంతుడు, ఆ రాముల వారు, శివుని శివలింగం ఎంతో అద్భుతంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
రామ్ కుమార్ చేస్తున్న
వంట దగ్గర అయితే కుమారు ఈరోజు స్పెషల్గా కుర్మానైతే తయారు చేస్తుండు, ఆలుగడ్డ కుర్మాని.
చేసి చేసి ఆ బొర్ర
ఇక్కడ బియ్యం కడుక్కుంటా సీను, వాటర్ ఫ్రీగా వేయడానికి పండు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు మా వినాయకుని దగ్గర.
వాటర్ ఫ్రీగా పోస్తున్న పండు.
చూస్తున్నారుగా, కుర్మా అయితే రెడీ అయింది. ఆలుగడ్డ కుర్మా స్టార్ట్. ఫస్ట్ ఆలుగడ్డ కుర్మాతో స్టార్ట్ చేసినాం. పైన స్పెషల్గా ఉండాలనేసి కొత్తిమీర చల్లుతున్న వంట మాస్టరు కుమార్. ఈ వంట అద్భుతంగా అమోఘం, స్మెల్లే ఎంతో అసలు చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేరుస్తున్నాం.
స్పెషల్ ఆలుగడ్డ కుర్మా.
వంట అయితే పూర్తయింది. ఒక్కొక్క ఐటమ్స్ ఆ విఘ్నేశ్వరుని కోసం ప్రతి ఒక్క ఐటమ్. గోంగూర పచ్చడి,
ఓకే,
పప్పు, లడ్డు, బూందీ, సాంబారి, స్వీట్, కాజా. కాజానైతే నేనే తెచ్చినా, నేనే తెచ్చినా అని ఒకళ్ళ పోటీతో ఒకళ్ళు మాకు అయితే చూపించడం జరుగుతుంది. ఈ దాతలు వీళ్ళంతా, అరటిపళ్ళు కూడా దాతలు, పులిహార కూడా తేయడం జరిగింది. మొత్తానికైతే మొత్తం వంటకాలు విజయవంతంగా సక్సెస్ఫుల్గా అయినాయి. ఇకపోతే స్టార్ట్ చేయడానికి మొదలు పెడుతున్నాం. వీడైతే యూత్ లీడర్ అని మొత్తం తినేస్తుంటాడు. అరటిపళ్ళు అన్ని రెడీగా చేసి లైన్లో అయితే మా ఊరి ప్రజలు ఎంతో ఉత్సాహంతో ఆ విఘ్నేశుని ప్రసాదం కోసం లైన్లో నిలబడి ఉండటం ఎంతో మాకు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆ విఘ్నేశుని ఆశీస్సులు కావాలని, ఆ విఘ్నేశుని ప్రసాదం కోసం ఇంతగా ఎదురు చూస్తున్నారు. ఈ స్వామి తిని తిని కండలు పెంచుతూ లైన్ అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడైతే భోజనాల్ని రెడీ చేద్దామని అన్ని ఐటమ్స్ అందరికీ అందాలని లైన్గా బందోబస్తు చేయడం జరిగింది. లైన్లో ఏ ఇబ్బంది లేకుండా కట్టెలతో లైన్ అయితే రెడీ చేసినాం. వాటర్ కూడా సపరేట్ పెట్టేసినాం. ట్రాక్టర్ కూడా వన్ సైడ్, తిన్నది కూడా విస్తరాకులు మున్సిపాలిటీ ట్రాక్టర్లు వేయాలనేసి వన్ సైడ్ ట్రాక్టర్ పెట్టేసినాం. ఇకనైతే ఫస్ట్ విఘ్నేశుని ఆశీస్సులు చిన్న పిల్లలకు ముందుంటది కనుక చిన్న పిల్లలతో స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ చిన్న పిల్లగాళ్ళు, ఫస్ట్ చిన్న పిల్లలకి పెట్టాలని ఈ కార్యక్రమంలో అయితే మేము అనుకున్నాం. కనుక విజయవంతంగా ఫస్ట్ చిన్న పిల్లలకైతే మొదలుపెట్టినాం. ఆ విఘ్నేశుని ఆశీస్సులు ఎల్లవేళలా ఈ సీతంపేట గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆ విఘ్నేశుని ఆశీస్సులతో అంతా ఆనందంగా ఉండాలి. పిల్ల పాపలతో పంట, పైరు, గొడ్డు ప్రతిదీ హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలంటూ ఈ విఘ్నేశుని వేడుకుంటూ ఈ నవరాత్రులను విజయవంతం అయితే చేసినాం. అలానే అన్నదానం చేస్తూ ఎంతో రుచికరమైన ఐటమ్స్ ఆ విఘ్నేశుని పాదాల చెంత చేర్చి ఆ విఘ్నేశునికి అర్పించి ఆ తరువాత గ్రామస్తులైతే ఈ ప్రసాదాన్ని తిలకిస్తున్నారు, ఆరగిస్తున్నారు. మాకైతే ఎంతో హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం లేడీస్ కూడా పర్ఫార్మెన్స్ చేసి మాకు హెల్ప్గా ఉన్నారు. మా వినాయకుని ఆశీస్సుల వల్లనో ఏమో కానీ ఈ సంవత్సరం లేడీస్ కూడా వడ్డించడానికి మాకు ఎంతో తోడుగా ఉండి ఈ కార్యక్రమం అయితే విజయవంతంగా చేస్తున్నారు. మీరైతే విఘ్నేశుని ఆశీస్సులు కావాలనుకుంటే ఈ వీడియోని చూడగలరు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్, కామెంట్, షేర్ చేయగలరు. Raju 7 నా ఛానల్. ప్రతిదీ లోకల్లో జరిగే ప్రతి విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
మొదలైంది. ఈవినింగ్ 6గా వస్తుంది. అయినా కానీ రద్దీ తగ్గలేదు. ఎంతమంది వస్తున్నారో, ఎవరికి కూడా తగ్గకుండా ప్రతి ఐటెం కూడా, జాంగిరి కానీ, లడ్డు బూందీ కానీ, స్వీట్స్ ప్రతిదీ, అరటిపళ్ళు ప్రతిదీ కూడా అందరికీ అందేలాగా ఇక్కడ మేనేజ్మెంటు అంతా బాగా చూసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరికి తగ్గకూడదని, ఈ సీతంపేట బంజర్లో ఎవరు విఘ్నేశుని ప్రసాదం మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో అందరికీ అందేలా ఈ కార్యక్రమం అయితే జరుపుతున్నాం. ఎంతో విజయవంతంగా సాగుతుంది ఈ అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం. ఎలాగైనా ప్రతి ఒక్కరికి చేరాలి, ప్రతి ఒక్కరూ తినాలి, ఆ విఘ్నేశుని ఆశీస్సులు పొందాలి. ఆ ఆశీస్సులతో నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలంటూ ఈ కార్యక్రమాన్ని అయితే మేము మొదలుపెట్టడం జరిగింది. ఈ విఘ్నేశుని ఇక్కడ హనుమాన్ బస్తీలో ఎంతో సంబరాలతో జరపటం, ఆ విఘ్నేశుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేయటం, ఆ విఘ్నేశ్వరుని కృపతో ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన కార్యక్రమంలో సహాయం చేయటం, ప్రతిదీ ఇవ్వడం కానీ అన్నీ ఎంతో సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఏ విషయంలో కూడా లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా తృప్తిగా తినాలని అనౌన్స్మెంట్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కటి అందాలంటూ చెబుతూ పెడుతున్నాం. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఈ కార్యక్రమం అయితే విజయవంతంగా సాగుతూ ఉన్నది. సీతంపేట టీం, హనుమాన్ బస్తీ టీము అన్నదానం కార్యక్రమం విజయవంతం చేసి భోజనానికి ఇప్పుడే కూర్చున్నారు. పొద్దున్న నుంచి బాగా శ్రమించి విజయవంతంగా భోజనాలు అయితే గ్రామస్తులకు పెట్టడం జరిగింది.
చూస్తున్నారు కదా, భోజనాలు కంప్లీట్ అయ్యేసరికి 7 అయింది. 7ంటికి వాళ్ళు భోజనం స్టార్ట్ చేశారు యూత్. ఏ లడ్డు పాట సురేష్ దిగిరా.